హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్ ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఏదో ఆలోచన వచ్చి క్రాంతికి చెప్పి కమిషనర్ గారి దగ్గరికి వెళ్తాడు. కమిషనర్ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి షాక్తో చూస్తుండిపోతాడు. కమిషనర్ గారు, విక్రమ్ అక్కడే నిలబడిపోయే, లోపలికి రా. విక్రమ్ వచ్చి కమిషనర్ గారికి సెల్యూట్ చేసి, నానా నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆ మాటకి రుద్రాణి తన ఎదురుగా ఉన్న కమిషనర్ గారిని చూస్తుంది. కమిషనర్ గారు రుద్రాణి వైపు చూసి తర్వాత విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ నువ్వు ముందు కూర్చో. విక్రమ్ కూర్చున్నాక విక్రమ్ తను ఇక్కడికి లొంగిపోవడానికి వచ్చింది అని విక్రమ్ చేతిలో కవర్ చూసి విక్రమ్ని, చేతిలో కవర్ ఏంటి? విక్రమ్ కమిషనర్ గారు చెప్పిన మాటకి షాక్ అయినా తన చేతిలో కవర్ అడిగేసరికి తేరుకొని, నా రిసిగ్నేషన్ లెటర్ సార్ అని కమిషనర్ గారికి ఇస్తాడు. ఆ మాటకి రుద్రాణి కమిషనర్ గారు ఇద్దరు షాక్ అవుతారు. కమిషనర్ గారు లెటర్ చూసి, విక్రమ్ ఏంటి నువ్వు జాబుకి రిజైన్ చేయడం ఏంటి? రుద్రాణి అలాగే చూస్తుంటుంది. ఎందుకంటే కారణం తనకి తెలుసు. విక్రమ్, అవును సార్, నేను నా నాన్న ఖైదీగా ఉన్న చోట ఆ మాట అనలేక అందుకే నేను రిజైన్ చేస్తున్నా. తన చేతులను చూసుకుంటూ నా చేతులతో ఎలా సార్, నా వల్ల కావట్లేదు. ఓ రుద్రాణి, విక్రమ్ ఈ జాబ్ నీకు నీ కల, నీ ప్రాణం. విక్రమ్, అయితే ఏంటి, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు అని రుద్రాణి చెంపపై చేయి పెడతాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు ప్రేమతో కూడిన బాధతో. కమిషనర్ గారు ఇద్దరిని అలా చూసి ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమగా అని అనుకుని గొంతు సవరిస్తాడు. ఇద్దరు తేరుకొని సారీ చెప్తారు. కమిషనర్ గారు, విక్రమ్ నువ్వు రియలైజ్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు రుద్రాణిని కూడా అరెస్ట్ చేయక్కర్లేదు. నువ్వు తనపై ఎవరైతే నింద వేశారో వాళ్ళని పట్టుకో. విక్రమ్ కంటి నిండా నీళ్ళతో సంతోషంగా thanks sir, thank you very much అని కమిషనర్ గారిని హగ్ చేసుకుంటాడు. కమిషనర్ గారు నవ్వి, సరే మీరు వెళ్ళండి సరే అని ఇద్దరు అక్కడి నుండి ఇంటికి వెళ్తారు. రాహుల్ కోపంగా అక్కడ ఉన్న ఫ్లవర్ వాజులు టీపై టీవీ పగలగొడుతుంటాడు. ఫ్రెండ్, ఏమైందిరా? రాహుల్, ఇంకేం కావాలరా, రుద్రాణి మీద నేరం వేసి ఆ విక్రమ్ చేతే అరెస్ట్ చేయాలి అనుకున్నా, కానీ నా ఆలోచనలకి ఇద్దరు భిన్నంగా ఉన్నారు. ఒక్కోసారి వాళ్ళని చూస్తే వాళ్ళ ప్రేమకి నేను దాసోహం అయిపోతానేమో అని భయంగా ఉంది. నో, ఇలా జరగకూడదని ఒక వ్యక్తికి కాల్ చేసి ఒకరిని కిడ్నాప్ చేయమని చెప్పి కన్నింగా నవ్వి, ఇప్పుడు ఆ రుద్రాణి ఎలా తప్పించుకుంటుందో నేనే చూస్తా. రూమ్లోకి వెళ్ళాక విక్రమ్ రుద్రాణి బెడ్పై కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి తను తాగాక, ఇప్పుడు చెప్పు, అసలు నువ్వు అక్కడికి ఎప్పుడు వెళ్ళావు? రుద్రాణి చెప్పడం మొదలు పెడుతుంది. తను ఫస్ట్ గుడికి వెళ్ళి అక్కడ కూర్చుని ఆలోచిస్తుండగా తనకి ఒక ఆలోచన వస్తుంది. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి విక్రమ్ తనని అరెస్ట్ చేయలేడని, అందుకే తనే స్వయంగా లొంగిపోవడానికి వచ్చాను అని చెప్పి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్, ఎందుకు ఇదంతా చేశావు? రుద్రాణి, నీకు పోలీస్ జాబ్ అంటే ప్రాణం కదరా. విక్రమ్ చిన్నగా నవ్వి, తన చేతులు పట్టుకుని, దీనికేనా నానా చూడు నానా, నాకు పోలీస్ జాబ్ అంటే ప్రాణం కానీ అని తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నువ్వు నా ఊపిరి, ఊపిరి ఉంటేనే కదా ప్రాణం ఉండేది. రుద్రాణి కంటి నిండా నీళ్లతో విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్ తన తలపై చేయి వేస్తాడు. అప్పుడే బయట నుండి మేము లోపలికి రావచ్చా అని అంటారు. ఇద్దరు దూరం జరిగి డోర్ వైపు చూస్తారు. అక్కడ క్రాంతి, వసు, విజ్జు, మౌని ఉంటారు. లోపలికి వస్తారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి, అవును నేహ ఎక్కడ? విక్రమ్, నువ్వు చూడలేదా? రుద్రాణి, నేను చూడలేదు విక్రమ్. నేను బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉంది. కానీ రంగమ్మని పిలుస్తుంది. రంగమ్మ, నేహ ఎక్కడా? రంగమ్మ, నేను చూడలేదమ్మా. రుద్రాణి, చూడలేక పోవడమేంటి అని అంటుంది కంగారుగా. క్రాంతి, బంగారం ఎందుకు అంత కంగారు పడతావు, ఇక్కడే ఎక్కడో ఉంటుంది చూద్దాం పదండి. అందరూ నేహాను వెతుకుతుంటారు. అదే టైంలో రుద్రానికి ఫోన్కి మెసేజ్ వస్తుంది. వాట్సాప్లో ఓపెన్ చేస్తే అదొక వీడియో. వీడియో ఓపెన్ చేసేసరికి అందులో నేహాని చైర్లో కట్టేసి కళ్ళకు గంతులు కట్టేసి ఉంటుంది. నేహ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి కంగారుగా విక్రమ్ని పిలుస్తుంది. అందరూ వస్తారు. వీడియో చూపిస్తుంది. విక్రమ్ వీడియో చూస్తుంటే కాల్ వస్తుంది. అది లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. అక్కడి వైపు వ్యక్తి ఒక విలన్ నవ్వు నవ్వి, హలో డాక్టర్ రుద్రాణి, ఎలా ఉన్నావు? ఎలా ఉంటావులే, నీ కూతురు కానీ కూతురు కోసం వెతుకుతుంటావు. రుద్రాణి విక్రమ్ చేతిలో నుండి ఫోన్ని తీసుకుని, ఎవరు నువ్వు? ఓ, నేనెవరో చెప్పడం మర్చిపోయాను కదా, నేనెవరో చెప్పాలా? సరే చెప్తాను విను. నీకు కాబోయే మొగుడు, ఎంతో కష్టపడి సాక్ష్యాధారాలు సృష్టించిన the great రాహుల్ని అని నవ్వుతాడు. రే విక్రమ్, నువ్వు వింటున్నావు అని నాకు తెలుసురా. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను ఏం చేయలేవు. రుద్రాణి, రాహుల్, రాహుల్, ఎస్ రాహుల్ని. నిన్ను నా సొంతం చేసుకుందామనుకున్న రాహుల్ని నిన్ను ఏదో ఒకటి చేసి నా దగ్గరికి తెచ్చుకోవాలని చూసిన ప్రతిసారి ఆ విక్రమ్ గాడు అడ్డొస్తున్నాడు. అందుకే ఈసారి ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ పాపని కిడ్నాప్ చేశా. రుద్రాణి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. అవును అన్నట్టు విక్రమ్ అవును అన్నట్టు తలూపుతాడు. రాహుల్ పాప దగ్గరికి వెళ్ళి తన కళ్ళకు గంతలు విప్పుతాడు. నేహ చుట్టూ చూసి రాహుల్ వైపు చూస్తుంది ఏడుస్తూ, నేను మమ్మీ దగ్గరికి వెళ్తాను, నన్ను వెళ్ళనివ్వండి. రాహుల్, కూల్ బేబీ, ఇదిగో లైన్లోనే ఉంది మాట్లాడు అని స్పీకర్ ఆన్ చేస్తాడు. నేహ, మమ్మీ. రుద్రాణి, నేహ, నేహ, మమ్మీ నాకు భయంగా ఉంది, నువ్వు వచ్చి తీసుకెళ్ళిపో. రుద్రాణి, నేహ భయపడకు, నేను డాడీ ఉన్నాం కదా. నేహ, మమ్మీ డాడీని త్వరగా రమ్మను అని అనబోతుంటే రాహుల్ ఫోన్ తీసుకొని, రుద్రాణి నీకు నేహ కావాలి, అయితే ఒక కండిషన్. రుద్రాణి, ఏంటిది? రాహుల్, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. రుద్రాణి ఆ మాటకి షాక్తో బెడ్పై కూర్చుండిపోతుంది. ఆల్మోస్ట్ అందరూ షాక్ అవుతారు. రాహుల్, పెళ్లి కూతురా?
పెళ్లి కూతురులా అందంగా రెడీ అయి రావాలి. అది కూడా నిన్ను ప్రాణంగా ప్రేమించిన ఆ విక్రమ్ నిన్ను రెడీ చేయాలి. అది కూడా 15 మినిట్స్లో నువ్వు కిందికి రాగానే నా మనుషులు నిన్ను నేను ఉన్న ప్లేస్కి తీసుకొస్తారు అని కాల్ కట్ చేస్తాడు. క్రాంతి ఏమనుకుంటున్నాడ్రా వాడు? బంగారం నువ్వు వెళ్ళొద్దు, నేను విక్రమ్ ఏదో ఒకటి చేస్తాం. రుద్రాణి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కూడా రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి భావం అర్థమై ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అందరూ సైలెంట్గా హాల్లోకి వెళ్ళి ఆలోచిస్తుంటారు. రుద్రాణి ఫ్రెష్ అయి వస్తుంది. విక్రమ్ తనని రెడీ చేస్తాడు. నాకు ఎక్కడో తేడా కొడుతుంది, వీడు ఇంత సైలెంట్గా ఉన్నాడంటే ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తాడో. ఇద్దరూ హగ్ చేసుకున్నాక బయటకు వెళ్తుంది. తను వెళ్ళిన 5 మినిట్స్కి విక్రమ్ క్రాంతి ఎక్కడికో వెళ్తారు. రుద్రాణి ఇంటి నుండి కొంచెం దూరం వెళ్ళాక ఒక సుమో వచ్చి ఆగుతుంది. అందులో నుండి ఒక రౌడీ దిగి తనని లాక్కెళ్ళి వాళ్ళని చేతిని పట్టుకుంటాడు. రుద్రాణి వాడి చంపపై ఒక్కటి పీకి, రే పిలిస్తే వస్తాను కదరా. ఆ రౌడీ చంపపై చేయి పెట్టుకుని సారీ అక్క అని అంటాడు. రుద్రాణి అవునరా, ఇంతకీ డ్రైవింగ్ చేసేవాడు ఎవర్రా అని డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడిని చూసి వాడి దగ్గరికి వెళ్ళి రే దిగరా ఎందుకని అంటాడు ఆ రౌడీ. రుద్రాణి నేను డ్రైవింగ్ చేద్దామని. ఏంటి? రుద్రాణి అవునరా అని డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడిని బయటికి లాగి తను కూర్చొని పక్కన ఉన్నవాడితో రే రూట్ చెప్పు అని స్టార్ట్ చేస్తుంది. రౌడీ వెనక్కి కూర్చుంటాడు. రౌడీ రూట్ చెప్తా ఉంటే రుద్రాణి డ్రైవింగ్ చేస్తూ కొద్దిసేపు తర్వాత ఒక ప్లేస్కి.